మొట్టమొదటి బహుజన రాజ్యాధికార స్ఫూర్తి ప్రదాత సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మహారాజ్ అని జాతీయ అధ్యక్షులు డాక్టర్ మోర్ల ఏడుకొండల గౌడ్ అని చెప్పారు. విజయవాడ పట్టణంలో బందర్ సెంటర్ నందు గౌడ సోదరులు ఏర్పాటు చేసిన పాపన్న మహారాజ్ వర్ధంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా జాతీయ అధ్యక్షులు డాక్టర్ మోర్ల ఏడుకొండల గౌడ్ హాజరయ్యారు. అనంతరం ఆయన మాట్లాడుతూ మొట్టమొదటి బహుజన రాజ్యాధికార స్ఫూర్తి ప్రదాత సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మహారాజ్ కు ఘనంగా నివాళులర్పించడం తమకెంతో గర్వంగా ఉందన్నారు. 10 ఏళ్లుగా పాపన్న మహారాజ్ భావజాలం గడప గడపకు ప్రచారం చేయడంలో ముందు వరుసలో పనిచేస్తున్నామని చెప్పారు. 8 ఏళ్లుగా పాపన్న జయంతికి పాపన్న ముఖ చిత్రంతో ముద్రించిన కండువాలు, జెండాలు రెండు తెలుగు రాష్ట్రాలకు ఉచితంగా అందిస్తున్నామని చెప్పారు. ఈ ఏడాది ఆగస్టు 18లో నిర్వహించే పాపన్న జయంతి కార్యక్రమానికి జెండాలు, కండువాలు ఖచ్చితంగా అందించడం జరుగుతుందని చెప్పారు. పాపన్న భావజాలం బహుజన కులాల నాయకులు గుర్తించి రాజ్యాధికారం దిశగా అడుగులు వేసి రెండు తెలుగు రాష్ట్రాల్లో బహుజన రాజ్యం సాధించాలని పిలుపునిచ్చారు. తెలంగాణ అధ్యక్షులు పల్లె వెంకటేష్ గౌడ్, ఆంధ్రప్రదేశ్ యువజన కార్యదర్శి పడమటి బాలసాయి గౌడ్, పల్నాడు బ్రహ్మంగౌడ్ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్. జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్. జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్. జై గౌడ్ సేన ఆధ్వర్యంలో ఈరోజు ఏదైతే విజయవాడ వేదికగా సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మహారాజ్ యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఏదైతే సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మహారాజ్ బడుగు బలహీన వర్గాల కోసం ఆనాడు 350 ఏళ్ల క్రితమే పోరాటాన్ని మొదలుపెట్టి రాజ్యాధికారం దిశగా అడుగులు వేస్తూ గోల్కొండ కోటని కొల్లగొట్టి గోల్కొండ కోట నేలటం అనేది బడుగు బలహీన వర్గాల వారికి ఆదర్శవంతమైన, ఆదర్శప్రాయమైన మహనీయుడిగా మనం కొలుచుకోవాల్సిన బాధ్యత ఉంది. ఆయన ఈరోజు ఏప్రిల్ 2వ తేదీన ఆయన యొక్క వర్ధంతి సందర్భంగా ప్రతి ఒక్క గ్రామ గ్రామాన జయగౌడ సేన, అదేవిధంగా గౌడ సంఘాల ఆధ్వర్యంలో తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో కూడా ఘనంగా నివాళులర్పించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క గౌడబిడ్డ కూడా ఆయన యొక్క పోరాట స్ఫూర్తిని తీసుకొని రాబోయే రోజుల్లో రాజ్యాధికారం దిశగా అడుగులు వేసి ఆయన యొక్క స్ఫూర్తిని ప్రతి ఒక్క గ్రామానికి ప్రచురింపజేసే విధంగా ఆయన యొక్క వర్ధంతిని జయంతి కార్యక్రమాలు ఆగస్టు 18న ఏదైతే జయంతి కార్యక్రమం ఉంటుందో అది కూడా అత్యంత ఘనంగా నిర్వహించే విధంగా ప్రణాళికలు రూపొందించుకొని జయగౌడ్ సేన జాతీయ సంఘం నాయకులు సంప్రదించినట్లయితే పాపన్న యొక్క కండవాలు, జెండాలు, పాపన్న ముఖ చిత్రంతో కలిగిన కండవాలు, జెండాలు రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా ఉచితంగా అందించడం జరుగుతుంది. కాబట్టి రాబోయే ఏదైతే జయంతి ఉత్సవాలు ఉంటాయో జయంతి వేడుకలకు తప్పనిసరిగా మన జయగౌడ్ సేన జాతీయ సంఘం నాయకుల్ని సంప్రదించి కండువాలు, జెండాలు ఉచితంగా పొంది పాపన్న యొక్క భావజాలాన్ని ప్రతి ఒక్క గ్రామానికి విస్తరింపజేయాలని చెప్పేసి జయగౌడ్ సేన జాతీయ సంఘం నుంచి తెలియజేసుకుంటూ మరొక్కసారి పాపన్న మహారాజ్కి ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం. జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న మహారాజ్. జోహార్ సర్దార్ సర్వాయి పాపన్న మహారాజ్.